ఆ, మీ పేరండి?
మా పేరు వేల్పుల సైదులు. మా విలేజ్ వచ్చేసి తిప్పారెడ్డిగూడెం.
ఆ, సైదులు గారు. సైదులు గారు, ఇక్కడ మీ పొలంలో ఇన్సిపియో డెమో చేశారు కదా, సో ఎప్పుడు చేశారు, దేనికి చేశారు?
ఆ, చేశారు సార్. ఇది గత వారం రోజుల క్రితం సింజెంటా కంపెనీ వాళ్ళు మా విలేజ్కి రావడం జరిగింది. వచ్చేసి ప్రధా ఈ వరిలో వచ్చేసి తెగుళ్ళ గురించి చెప్తే, మా పొలం దగ్గర రండి, మా పొలంలో పలానా జబ్బులు ఉన్నాయి. ఆ జబ్బులు ఏంటంటే ఆ కాండం పురుగు ఉంది, అగ్గి అగ్గి తెగులు, ఇది మన కాడదలు, మురుగు చుట్టు పురుగు, ఇవన్నీ ఉన్నాయి. వాటి వల్ల పిలకలు కూడా రావటం లేదు ఎక్కువ శాతం, మామూలుగా ఎంత మందులు వేసి పని చేయటం లేదని చెప్తే, ఆ సింజెంటా కంపెనీ వాళ్ళు ఇగో పలానా ఇన్సిపోయిన మందుని స్ప్రే చేయండి, ఆ స్ప్రే చేయటం వల్ల మీ పంటలో ఎక్కువ శాతం పిలకలు రావడం జరుగుతుంది. తర్వాత నెల రోజుల వరకు కూడా ఏ మందు కూడా స్ప్రే చేయకుండా ఉపయోగపడుతుంది. మీకు ఎక్కువ ఖర్చు కాకుండా ఒకేసారి గట్టి కొట్టినట్టయితే మీ పంట ప్రధాన పంటలో తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకొని అధిక దిగుబడి పొందాలని తెలియజేస్తున్నాను.
Thank you అండి. సో వాస్తవంగా మీరు చెప్పినట్టు సో సింజెంటా మందులు కరెక్ట్ టైంలో, సరైన టైంలో సరైన మందు కనుక కొట్టుకుంటే సో మీరు అన్నట్టు పంట బాగుండి దిగుబడి ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు మీరు వరి ఆల్మోస్ట్ వేసి ఇరవై ఇరవై ఐదు రోజులు అవుతుంది.
ఇది కలిపి అవును.
సో ఈ టైంలో కనుక ఇన్సిపియో అనేది పిచికారి చేయడం చేస్తే, అంటే ఇన్సిపియోని ఎందుకు పిచికారి చేయాలంటే ఈ టైంలో కాండం తొలిచే పురుగు వచ్చి ఆ పిలకల్ని బాగా డ్యామేజ్ చేస్తుంది. ఒకసారి కాండం తొలిచే పురుగు కనుక లోపలికి వెళ్తే ఆ పిలక ఒకటి పోయినట్టే. అంటే ఎకరంలో కనుక చూసుకుంటే సుమారుగా మనం నాట్లు ఆ పిలకలు దుబ్బులు అనేవి ఒక ఎనభై వేల నుంచి లక్ష దుబ్బులు ఉంటాయి. ఇక్కడ కాండం తొలిచే పురుగు ఏ మాత్రము ఒక్కొక్క దుబ్బుకు ఒక్కొక్క పిలక డ్యామేజ్ చేసినా ఒక మూడు నుంచి నాలుగు బస్తాలు డ్యామేజ్ అవుతాయి. అంటే ఒక ఎకరంలో ఒక్కొక్క దుబ్బుకు ఒక్కొక్క పిలక పోతే ఎనభై పిలకలు, ఎనభై పిలకలు అంటే ఎనభై ఎనభై వేల పిలకలు, ఎనభై వేల పిలకలు అంటే ఎనభై వేల కంకులు, ఎనభై వేల కంకులు అంటే సుమారుగా ఒక మూడు నుంచి నాలుగు బస్తాలు. అంటే మిగతా మందులు కొడితే రావా అంటే వస్తాయి, కానీ ఇన్సిపియో అంత రావు. ఇన్సిపియో కొట్టడం వల్ల కనీసం రెండు నుంచి మూడు బస్తాలు ఖచ్చితంగా అధికంగా దిగుబడి ఉంటుంది. మీరు ఇప్పుడు ఎప్పుడైతే ఇరవై ఐదు రోజుల పైరులో ఇరవై ఇరవై ఐదు రోజుల పైరులో ఇన్సిపియో కొడతారో ఈ కాండం కాండం తొలిచే పురుగు ఏదైతే ఉందో అది కాండం మొవ్వులో పోదు, మొవ్వులోకి పోకుండా కంప్లీట్గా కంట్రోల్ చేస్తుంది. ఎప్పుడైతే కాండం తొలిచే పురుగు లోపలికి పోదో ఉన్న పిలకలన్నీ ఆరోగ్యంగా పైకి వస్తాయి. ఆరోగ్యంగా దుబ్బుకి అధికంగా పిలకలు వచ్చి ప్రతి పిలక కూడా కంకిగా మారి బయటకు వస్తుంది. సో దాంతోపాటు ఇక్కడ క్వాంటిటీస్ అనేది యాడ్ చేసాం. సో క్వాంటిటీస్ అనేది ఎందుకు యాడ్ చేసాము అంటే స్టార్టింగ్లో ఈ ఎరుపులని, జింకు లోపాలు కానీ, న్యూట్రియంట్స్ లోపాలు కానీ చెప్పేసి మీరు ఖచ్చితంగా కొడుతూ ఉంటారు. దానికి సింజెంటాలో బెస్ట్ అంటే క్వాలిటీ న్యూట్రియంట్స్ అనేవి క్వాంటిటీస్ రూపంలో ప్రతి సింజెంటా కంపెనీ తరఫున రైతులకి ఇవ్వడం జరిగింది. సో రైతు కనుక ఈ ఇన్సిపియోకి క్వాంటిటీస్ కనుక యాడ్ చేసుకుంటే స్టార్టింగ్లో వచ్చే అన్ని పురుగులు అంటే ఆకు చుట్టు పురుగు, కాండం తొలిచే పురుగు, ఇవి కంప్లీట్గా కంట్రోల్ అయ్యి న్యూట్రియంట్స్ లోపాలు లేకుండా మంచి పైరు ఏపుగా పచ్చగా హైట్ పెరగడానికి, పిలక అధికంగా పిలకలు రావటానికి, ప్రతి పిలక కూడా కంకిగా మారడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి సో ఇక్కడ చూడండి, మీరు చూస్తే ఇక్కడ ఇన్సిపియో కొట్టనిది, ఇన్సిపియో కొట్టింది. సో ఎన్ని ఎన్ని దుబ్బు ఎంత, వేరు వ్యవస్థ ఎంత స్ట్రాంగ్గా ఉంది, ఇక్కడ వేరు వ్యవస్థ ఎలా ఉంది ఒకసారి కనుక మీరు బాగా చూస్తే ఇన్సిపియో కొట్టింది కంప్లీట్గా డిఫరెంట్గా ఉంది. ఇన్సిపియో కొట్టింది సో తక్కువ వేరు వ్యవస్థ, తక్కువ పిలకలు ఉన్నాయి, తక్కువ దుబ్బు చిన్నగా ఉంది.
తేడా ఉంది.
అదే ఇన్సిపియో కొడితే సో దుబ్బు దుబ్బు అనేది బాగా బలంగా ఉంది, వేరు వ్యవస్థ చాలా స్ట్రాంగ్గా ఉంది, పిలకలు కూడా అధికంగా ఉన్నాయి, మంచి ఏపుగా పచ్చగా ఉంది. సో ఇన్సిపియో అనేది ఈ టైంలో కొడితే కరెక్ట్గా ఇలా అది అధిక పిలకలు దుబ్బు స్ట్రాంగ్గా రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా సింజెంటా కంపెనీలో ఉన్న ఇన్సిపియో మన వరి పొలంలో కనుక కొట్టుకుంటే అసలు ఎటువంటి పురుగు లేకుండా, ఎటువంటి డ్యామేజ్ లేకుండా అధిక దుబ్బు స్ట్రాంగ్గా ఉండి అధిక పిలకలు వచ్చి ప్రతి దుబ్బుకి అధిక పిలకలు రావడం వల్ల రెండు నుంచి మూడు బస్తాలు ఖచ్చితంగా రైతు అనేది అధికంగా తీసుకుంటారు. సో ఖచ్చితంగా ప్రతి రైతు ఈ ఇన్సిపియో అనే మందుని సద్వినియోగం చేసుకొని వాడుకొని అధిక దిగుబడులు సాధిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాము. Thank you.
Thank you.